మెదక్ జిల్లా తూప్రాన్లో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ చైర్పర్సన్ మామిండ్ల జ్యోతి కృష్ణ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి బస్టాండ్ ఆవరణలో శ్రమదానం చేశారు. తదనంతరం పుట్టగుట్టు పాఠశాల ఆవరణలో చెట్లను నాటడం జరిగింది. మున్సిపల్ చైర్పర్సన్ మామిండ్ల జ్యోతి విద్యార్థులకు నోట్బుక్లు పంపిణీ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తూప్రాన్ ఆర్డీఓ జయచంద్రారెడ్డి మరియు మున్సిపల్ కమిషనర్ కాజా మొయినుద్దీన్, కౌన్సిలర్లు శ్రీశైలం గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి స్వచ్ఛ మనము పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి. అలాగే పరిసరాలలో దుమ్ము ధూళి కూడా మన ఇంటి లోపల పరిసరాలు శుభ్రంగా ఉండాలి. మన ఇంటి ముందు కూడా పరిసరాలు శుభ్రంగా ఉండాలి. దురదృష్టవశాత్తు ఏంటంటే ఇంట్లో ఉన్న చెత్త తీసుకొచ్చి రోడ్డు మీద వేయకూడదు. రోడ్డు ఈ కార్యక్రమము మన తూప్రాన్ మున్సిపాలిటీలో తీసుకున్నటువంటి కార్యక్రమం గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు, అలాగే గౌరవ కౌన్సిలర్లు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే మున్సిపల్ సిబ్బంది, అలాగే ఆశా సిబ్బంది, అంగన్వాడీ సిబ్బంది, ఇతర అందరూ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ
ఇంటికి మొక్కలు పెట్టే కార్యక్రమం, పెద్ద మొక్కలు కూడా పెద్ద పెద్ద వృక్షాలు కూడా కట్ చేయడం జరుగుతుంది. ఏదో విధంగా వాటిని కంట్రోల్ చేసుకుంటూ మొక్కలు పెంచుకుంటే, చిన్న చిన్న విషయాలకు మనం మొక్కలు కట్ చేసుకుంటే రేపు వాతావరణ కాలుష్యం పెరిగి లేని లేని జబ్బులు ఏర్పడి చాలా ఇబ్బంది పాలయ్యే పరిస్థితులు ఏర్పడినాయి. ఇప్పుడు సీజనల్ డిసీజెస్, వర్షాకాలం కాబట్టి సీజనల్ డిసీజెస్ వస్తాయండి. కొంచెం అవేర్నెస్తో ఉన్న మున్సిపల్ నుంచి కూడా చాలా శానిటేషన్కి అవేర్నెస్ చేస్తూ శానిటేషన్ ప్రోగ్రామ్ చాలా స్పెషల్ డ్రైవ్గా వీక్లీ 2 టైమ్స్ డైలీ వారి కార్యక్రమం కాకుండా కూడా వీక్లీ 2 టైమ్స్ స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. దాన్ని అందరూ సద్వినియోగించుకుంటున్నారు. ఇంకా కూడా ఈ అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ మా తరపున మేము చేస్తాము. ప్రతి వ్యక్తి కూడా స్వచ్ఛంది పరిసరాలను వాళ్ళు కొంచెం క్లీన్ చేసుకొని ఆరోగ్యవంతులు అవుతారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.